లక్ష్మి నేను రాహుల్ ఏమైంది నన్ను వాళ్ళ ఇంట్లో వాళ్ళు అసలు ఇష్టపడలేదు లక్ష్మి బట్టలు ఉతికేటప్పుడు నీళ్లు పడ్డాయని కొట్టారు బాత్రూమ్ లో స్నానం చేస్తున్నప్పుడు వాళ్ళకి టైం అయిందని సగంలోనే వచ్చేయమనేవారు రాహుల్కి ఉద్యోగం లేదు నా మీద లవ్ లేదు తొందరపడ్డానే తప్పు చేశానే ఎప్పుడు అంటూ ఉంటాడు చివరికి నిండు గర్భిణిని అప్పటికి దెబ్బలకేం తక్కువ లేదు పోసుకోవడానికి మా పుట్టింటికి వెళ్లాను తన మనసులో ఉన్న కొద్ది గొప్ప ప్రేమను వాళ్ళింట్లో వాళ్ళు చెడిపేశారు వాళ్ళ బంధువులమ్మాయినిచ్చి పెళ్లి చేసేశారు లక్ష్మి ఇలా మగాడి ఆటకి ఆడదాని జీవితమే బలైపోతోంది కదా ఇదిగో చివరికి వీడే మిగిలాడు హే కేసు పెట్టలేదా వాళ్ళంతా డబ్బున్నోళ్ళే కేసు పెట్టి మనం ఏం చేయగలుగుతాం చెప్పు మా నాన్న ఒక్కరోజు లీవ్ పెడితే మా కుటుంబమే అల్లాడిపోతుంది వాళ్ళు అలాగా ఉండండి ఇంకొక దానికి ఆ బాధలు తప్ప పోనీ వదిలే సరే నీకేమైంది చూస్తూనే ఉన్నారు ఇంకా చూస్తూనే ఉన్నారా తర్వాత ఏమంటున్నాడు మీ నాన్న అందరితోనూ మిమ్మల్ని మనసులో పెట్టుకున్నాను చూద్దాం అంటున్నారు మళ్ళీ కాల్ చేస్తే రెస్పాన్సే ఇవ్వడం లేదు ఏ ముందు ఇద్దరు అక్కలికి మంచి సంబంధాలు కుదిరాయి అందువల్ల మూడవది అలాంటిదే రావాలనుకుంటున్నారు కానీ ఇప్పుడు వచ్చేవాళ్ళు ఎక్కువ కట్నం అడుగుతున్నారు లేదంటే డ్రైవరో కండక్టరో వస్తున్నారు యా మా నాన్న కూడా డ్రైవరే మా అమ్మ చేసుకోవాలా మా నాన్న టీచరే చదువుకున్న సంబంధాలు చూస్తున్నారు ప్లీజ్ పావిత్ర సేపు ఉండవే నాలుగోడల మధ్య ఉండి పిచ్చి పట్టినట్టుగా ఉంది ఎవరితోనూ మాట్లాడాలనిపించట్లేదు ఓ పంచి ఎవడైనా మంచిగా చూసి లేచిపో నేనేం నీలా ధైర్యవంతురాల్నా నీకే ఈ పరిస్థితి దయచేసి అదంతా గుర్తు చేయకు లక్ష్మి ఏది జరగకపోతే పర్వాలేదు కానీ కొద్ది రోజులు కాపురం చేసి ఆ తర్వాత ఒంటరిగా ఉండడం అంటే అనిపిస్తుంది అయ్యో ఏంటి పవిత్ర మగాళ్లే జీవితమా నాకే చెప్తున్నావా మగాళ్ళంతా ఒట్టి పెరికోళ్లే అవసరమైనప్పుడు మన పక్క నిలబడమను అంతే చచ్చిపోతారు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు ఇంతకు ముందు ఎవరైనా తప్పుడు కూతకొస్తే కొట్టేదానివి కొట్టాలనే అనిపిస్తోంది అందులోనూ ఈ లవ్ చేసే వాళ్ళని చూస్తే కొట్టి చంపేయాలనిపిస్తోంది నువ్వు మాత్రం మగాడివి ఉంటే నేను డెఫినెట్ గా నిన్నే పెళ్లి చేసుకునేదాన్ని ఇప్పుడు మాత్రం ఏంటి రా పెళ్లి చేసుకుందాం హాస్టల్లో మెల్లగా తర్వాత లక్ష్మి పిల్లి భోజనమే అవును తిన్నట్టే లక్ష్మి అమ్మా బంగారు తల్లి భగవంతుడు నిన్ను చల్లగా చూడాలమ్మా నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వు నిండు నూరేళ్లు బతు వెళ్ళి బోన్ చేయి ముందు ఏంటి లక్ష్మికి లక్షణమైన ఒక సంబంధం ఉంది బాగా ఉన్నవాళ్ళు ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్నాడు నాన్న కూడా అలాంటి సంబంధం కోసమే చూస్తున్నారు మరి ఇంకేంటి ఇద్దరు ఈడు జోడు చాలా బాగుంటారు ఎవరు విత్తుల సత్యం గణపతి వీధిలో ఉంటాడు ఆయనకి పెళ్ళైపోయిందే రోగిష్టి పిల్లతో పెళ్లి జరిపించారమ్మా రెండేళ్లలోనే చనిపోయింది పాపం ఆ కుర్రాడు ఏం చేస్తాడు పెళ్ళైన ఇచ్చి చేయమంటావా లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా అందుకని చెప్పడం లేదు మంచి చోటు అమ్మాయి చూడటానికి మహాలక్ష్మిలా ఉంది పాప ఏమో ఇంకా పెళ్లి కావటం లేదే అవునే లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా పెళ్ళైన వాడికి ఇచ్చి చేయమంటావా తనతో పాటు ఊళ్ళో వాళ్ళందరికీ పెళ్లిళ్ళు అయిపోయాయి అమ్మాయి చూడటానికి లక్షణంగా ఉంది కానీ ఏం సమస్య ఏంటో ఎవరికి తెలుసు గుళ్ళోకి వెళ్ళొద్దాం రావే నేనెందుకులే నువ్వు వెళ్ళి చూసిరా పిన్ని నీకేగా పెళ్లి కావాల్సింది హాయ్ శేవేంద్రియ ప్రతిష్టతి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్థూ శాంతి శాం హే ఎవరు ఎక్కడికి వచ్చావా నాన్న నువ్వు రంగస్వామి మాస్టర్ అమ్మాయివే కదా అవును నేను గుర్తులేను లేదండి నా కొడుకే నేను చేసుకోవడానికి వచ్చానమ్మా ఐదేళ్ళు అయ్యింది అప్పుడెలాగున్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు మీ నాన్నని ఎంతగానో బతిమాలే చాలా మంది వస్తున్నారు కానీ మిమ్మల్ని మనసులో పెట్టుకున్నాను అన్నది నమ్మి రెండేళ్లు వెయిట్ చేశాం కానీ మీ నాన్న పెళ్లి మాటే ఎత్తలేదు ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు నీకు అసలు పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా ఆయన వెళుతూ ఉండి వస్తాను మంచిది ఏంటి ఇలాగే ఉన్నావు వెళ్ళి చీర కట్టుకో వాళ్ళొచ్చే టైం అయ్యింది కొత్తగా ఏం జరగబోతోంది వెళ్ళి నిలబడాలి దండం పెట్టాలి అంతే కదా అక్క ఇప్పుడు శంకే లేనట్టుగా ఉందక్క ఇలా ఉంటే చాలే ఊరుకోరా ఈఎంఐనా ఓ ఇన్వర్టర్ పెట్టించలేదా పెట్టించాలి వివరాలు కనుక్కోమన్నాను పెళ్ళి కొడుకుదే ఊరయ్యా పిల్లనిస్తారు బామ్మా అన్నిటికీ నువ్వు చాలా బాగా బాబు ఇలా మాట్లాడండి వినడానికి ఎంత బాగుంది ఈ మాటే వెళ్ళి పెళ్లి కూతురు చెప్పండి చెప్తారా అమ్మాయికి వినిపిస్తుంది ఏమండి చెప్పేది నమ్మకండి నాకెవరితో మాట్లాడాలన్నా కొంచెం సిగ్ ఎక్కువ ఏం చేస్తున్నావు బాబు నేను సెంట్రల్ గవర్నమెంట్లో చేస్తున్నాను ఏం ఉద్యోగం అని అడిగాను ఏదో ఒక ఉద్యోగం కానీ సెంట్రల్ గవర్నమెంట్ చాలదా అమ్మాయిని చూపించండి మావయ్య ఎంత దూరం నుండి మేము కార్లో ఇక్కడికి వచ్చాం వచ్చిన దగ్గర నుంచి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు ఉండదా మరి మీరే ఇంత అందంగా ఉన్నారు ఎండి కూతురు ఇంకెంత అందంగా ఉంటుంది చూడద్దా మరి లక్ష్మీ రమ్మనండమ్మా పెళ్లి కొడుకు వెయిటింగ్ ఇక్కడ పెళ్ కొడుకు నచ్చాడో లేదో చెప్పొచ్చుగా అదే అన్నిటికీ మీరే మాట్లాడుతున్నారు ఇప్పుడు అమ్మాయికి ఛాన్స్ ఇవ్వండి అమ్మాయిని చెప్పానండి పెళ్లి ఇక్కడికొచ్చి చెప్పాలి మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు అలవాటు చేసుకోండి పెళ్ళయ్యాక కలిసి కాపురం చేయాల్సింది మేమే మాట్లాడకుండా బతకగలమా నచ్చానా నన్ను చూసి చెప్పాలి నా పర్స్ వెళ్తూ ఉండండి వస్తాను జాగ్రత్తగా వెళ్ళండి అలా చెప్పాడా నచ్చానా నావే ఊరికే చెప్పావా నీకు నిజంగానే నచ్చాను ఎవరైనా చూస్తారేమో వెళ్ళండి నేను వస్తాను అది కిటికీ పక్కే వెతుకుతారా ఏంటి చాలా సంతోషం మనసుకు తృప్తిగా ఉంది మంచి చేయండి ఇల్లు వైజాగ్ చాలా మంది అడుగుతున్నారు మనసులో అనుకుంటున్నాం చూద్దాం అన్నయ్య అన్ని మంచి జరుగుతాయి మేము వస్తాం మాస్టర్ గారు అమ్మాయి అన్నారు చూస్తే దిక్కుమాలను కొంపలా ఉంది నాకు చాలా బాగా నచ్చిందమ్మా అమ్మాయి బాగుంది బాగుంటే మీ అక్కలకి ఎంత ఖర్చు పెట్టి పెళ్లి చేశాను ఈ విషయంలో మీ మావయ్య అస్సలు ఒప్పుకోడు ఏవీ లేని దాన్ని కోడలుగా తీసుకొస్తే కాండ్రించి ఉమ్మేస్తారు కాండ్రించి ఉమ్మేదానికి నువ్వు నావుగా ఎప్పుడు చూసినా మాయా మాయా అనుకుంటావు చూడ్డానికి లక్షణంగా అందంగా ఉంది నానా నువ్వేనా కానిరా హలో మురళీనా ఏ మురళి సార్ మురళిని ఓ మురళి చెప్పు బాబు సార్ ఒక్క నిమిషం చెప్పయ్యా సార్ లక్ష్మి బాగుందా సార్ మీరెలా ఉన్నారు బాగున్నాను సార్ నాకు లక్ష్మి బాగా నచ్చింది కానీ ఇంట్లోనే ఏమంటున్నారు కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకా కొంచెం పెద్దింటి సంబంధం ఎదురు చూస్తున్నారు నేను లక్ష్మిని ఇష్టపడుతున్నాను అయితే మీరు లక్ష్మిని నాకు ఇచ్చి మ్యారేజ్ చేస్తారు మా అమ్మ మా వీళ్ళంతా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పి బాగా ఓ వాళ్లకు తెలియకుండా లక్ష్మిని నాకు ఎవరికి తెలియకుండా పెళ్లి చేయటానికి పిల్లని కనీ పెంచి పెద్ద చేసింది మాట గనికి ఇంకెవడైనా అనుంటే చంపి పోగులు పెట్టేవాడిని మీకు నేను నచ్చానా అది వేరే విషయం బాబు అన్నీ ఒకటే సార్ నాకు మీ అమ్మాయి నచ్చింది మీకు నేను మేము పెళ్లి చేసుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి సార్ మీరేం చెప్పినా నేను చేస్తాను తప్పు తప్పుగా నాకు తప్పు రేటు తెలుసు లక్ష్మితో మాట్లాడొచ్చా మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు మా ఇంటి అమ్మాయిలు పెళ్లికి ముందు ఎవరితోనూ మాట్లాడరు పిల్ల కావాలంటే కుటుంబంతో సహారండి లేదంటే మా లక్ష్మికి లక్ష సంబంధాలు వస్తాయి ఈ విషయం మర్చిపోకుండా మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు సార్ నేను చెప్పేది కాస్త వినండి హలో లక్ష్మి ఇది అక్కడ పెట్టి ఆయన ఏమన్నారో తెలియలేదు మా లక్ష్మికి లక్ష సంబంధాలు వస్తాయి మీ ఇంట్లో అది మర్చిపోకుండా చెప్పు అని కోపంగా చెప్పేశారు మా నాన్న మీ నాన్నకేమైనా పిచ్చి పట్టిందా ఆ అబ్బాయి ఎంత ఆశగా ఫోన్ చేస్తుంటాడు ఓ మంచి సమాధానం చెప్పండొచ్చు కదా వదిలే ఫోన్ చేసి చూడవే ఏం చెప్తాడో చూద్దాం పోవే పెద్ద చెప్పచ్చు నువ్వెప్పటికీ ఇంతే లోపలే కుమిలిపోతుంటే ఎవరికి విషయం తెలుస్తుంది ఏమంటాడో ఓసారి ఫోన్ చేయి ఏంటి భయం డీలా నో డీలా అంతే లైఫ్ నచ్చింది చెయ్యి నువ్వు చచ్చిన తర్వాత ఎవ్వరూ నీకు విగ్రహం పెట్టరు హలో సార్ లక్ష్మిని మాట్లాడుతున్నాను లక్ష్మి బాగున్నావా మీ నాన్న ఏమైనా చెప్పారా మా నాన్న మాతో ఏ విషయం చెప్పరు ఓహో లక్ష్మి నీతో చాలా మాట్లాడాలనుకున్నాను కానీ కుదరలేదు నువ్వు కావాలి అనిపిస్తుంది కానీ ఏం చేయాలో తెలియడం లేదు నన్ను తీసుకెళ్ళిపోండి నేను కావాలండి నన్ను తీసుకెళ్ళిపోండి వైజాగ్ వచ్చే ఇంకో మూడు రోజుల్లో నా లైఫ్ మారిపోతుంది ఆలోచించే టైం లేదు వైజాగ్ వచ్చే లక్ష్మి నన్ను నమ్ము మనం సంతోషంగా జీవించబోతున్నా పెళ్లి చేయడానికి లేని నీ బాబు నా కొడుకుని వల్ల వేసుకుని లొంగ తీసుకోమన్నాడా నువ్వు అసలు ఆడదానివేనా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను ఇప్పుడేంటి చుట్టూ చేరి బేకారు చిక్కాలన్ను కనిపెట్టారంట